న్యూ ఇయర్ వేళ వెంకటేష్ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ అయితే అందుతా ఉంది. రామానాయుడు స్టూడియోలో ఏకంగా 3000 మంది తన ఫ్యాన్స్కి వెంకటేష్ అయితే ఫోటోలు ఇస్తున్నారు. సంక్రాంతికి వస్తున్న మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఈ ఈవెంట్ అయితే జరుగుతూ ఉంది. సో రామానాయుడు స్టూడియోకి ఫ్యాన్స్ అయితే పెద్ద ఎత్తున క్యూ కట్టారు. వెంకటేష్తో ఫోటో దిగే ఛాన్స్ని మిస్ చేసుకోకూడదని భారీ స్థాయిలో ఫ్యాన్స్ అయితే అక్కడికి రావడం జరిగింది. ఎస్పెషల్లీ ఈ సంక్రాంతికి అనిల్ రావిపూడి డైరెక్షన్లో సంక్రాంతికి వస్తున్న మూవీ వచ్చింది. ఎస్పెషల్లీ ఈ సంక్రాంతికి వస్తున్న మూవీ అనిల్ రావిపూడి డైరెక్షన్లో వస్తుంది. గతంలో కూడా వీరిద్దరి కాంబినేషన్ F2 కూడా సూపర్ హిట్ అయిన నేపథ్యంలో ఈసారి కూడా సంక్రాంతికి వస్తున్నాం అనేది చాలా ప్రెస్టేజ్గా మారింది. దీనిలో ఐశ్వర్య రాజేష్తో పాటు meenakshi Chaudhary కూడా యాక్టింగ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే ప్రమోషనల్ ఈవెంట్స్లో భాగంగా సంక్రాంతికి వస్తున్న మూవీ చాలా ముందుంది. ఎందుకంటే కాంపిటేటర్గా ఒక పక్క డాకు మహారాజ్, మరో పక్క గేమ్ చేంజర్ ఉన్న నేపథ్యంలో ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్గా వెంకటేష్ చేసుకున్నారు. సో F2 మాదిరిగానే ఈ సినిమాను కూడా కామెడీతో పాటు ఎమోషన్స్ని కూడా జోడించి సినిమాకి హిట్ టాక్ తెచ్చుకునే విధంగా ప్రమోషనల్స్ని అయితే చేసుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే రామానాయుడు స్టూడియోలో 2 రోజుల పాటు ఫ్యాన్స్ మీట్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ ఫ్యాన్స్ మీట్లో దాదాపు 3000 నుంచి 4000 మంది ఫ్యాన్స్ వరకు వెంకటేష్తో ఫోటో దిగే వెసులుబాటును అయితే కల్పించారు. సో ఏ వెంకటేష్ ఫ్యాన్ కూడా దీన్ని మిస్ చేసుకోకుండా భారీ స్థాయిలో ఫోటోలు దిగేందుకు రామానాయుడు స్టూడియో ముందు అయితే క్యూ కట్టారు.